హైదరాబాద్లో kancha gachibowli ప్రాంతంలో చెట్లు తొలగింపుపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సమీపంలోని 400 ఎకరాలు అడవి ప్రాంతంలో పెద్ద ఎత్తున చెట్లను తొలగించడంపై కోర్టు స్వయంగా కేసు నమోదు చేసి తక్షణమే చెట్ల తొలగింపును నిలిపివేయాలని ఆదేశించింది. ఈ ప్రాంతంలో అడవి ప్రాణులు, పక్షులు నివసిస్తున్నాయని, చెట్ల తొలగింపుతో వాటి జీవన వాతావరణం దెబ్బతింటుందని కోర్టు పేర్కొంది. ప్రభుత్వం ఎటువంటి అనుమతులు లేకుండా ఈ చర్యలు చేపట్టిందని కోర్టు ప్రశ్నించింది. తెలంగాణ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శికి కోర్టు ఆదేశాలు జారీ చేసి చెట్ల తొలగింపు కారణంగా జరిగిన పర్యావరణ నష్టాన్ని పునరుద్ధరించుకొని ప్రణాళికను సమర్పించాలని సూచించింది. అలాగే అడవి ప్రాంతంలోని నివసించే వన్యప్రాణులను రక్షించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ ఘటనపై యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని IT పార్క్గా అభివృద్ధి చేయాలని యత్నిస్తుండగా కోర్టు ఈ చర్యలు నిలిపివేసింది. ఈ కేసు తదుపరి విచారణ జరగనుంది.